దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. Telugu Bible quiz part forty three. ఈ క్విజ్లో ట్వెల్వ్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి టెన్ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్కి విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో అరవై సంవత్సరముల వయసులో వివాహము చేసుకున్న వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో అరవై సంవత్సరముల వయసులో వివాహము చేసుకున్న వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ హెస్రోను. రిఫరెన్స్ మొదటి దినవృత్తాంతముల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
Very good. First question brother Ram Charan is winner. Second question, Bible గ్రంథంలో ఉన్న మూడవ నెల పేరు ఏమిటి? బైబిల్ గ్రంథంలో ఉన్న మూడవ నెల పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సీవాను. రిఫరెన్స్ ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము.
Very good. Second question sister Mahi is winner. Third question, Bible గ్రంథంలో యెరూషలేమును కాల్చివేసిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథంలో యెరూషలేమును కాల్చివేసిన రాజు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నెబుకద్నెజరు. రిఫరెన్స్ ఇర్మియా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదమూడవ వచనం వరకు.
Very good. Third question sister Draksha is winner. Fourth question, Bible గ్రంథంలో ముక్కిడితనము అనగా అర్థము ఏమిటి? బైబిల్ గ్రంథంలో ముక్కిడితనము అనగా అర్థము ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ముక్కులోని ఎముక విరిగిన వారు. రిఫరెన్స్ లేవీయకాండము ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
Very good. Fourth question sister Mahi is winner. Fifth question, Bible గ్రంథంలో యమునా రాయి అనగా అర్థము ఏమిటి? బైబిల్ గ్రంథంలో యమునా రాయి అనగా అర్థము ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అద్దం లాంటి ఎర్రని రాయి. రిఫరెన్స్ ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము.
Very good. Fifth question sister Draksha is winner. Sixth question, Bible గ్రంథంలో కుల్లాయి అంటే అర్థము ఏమిటి? బైబిల్ గ్రంథంలో కుల్లాయి అంటే అర్థము ఏమిటి? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ తలపై ధరి ఆన్సర్ తలపై ధరించే అలంకారం. రిఫరెన్స్ యెషయా గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు.
Very good. Sixth question brother Ram Charan is winner. Seventh question, Bible గ్రంథంలో సగం మనిషి సగం చేప గల దేవత పేరు ఏమిటి? బైబిల్ గ్రంథంలో సగం మనిషి సగం చేప గల దేవత పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దాగోను. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.
Very good. Seventh question sister Mahi is winner. Eighth question, Bible గ్రంథంలో చీకుబాతు అంటే అర్థము ఏమిటి? బైబిల్ గ్రంథంలో చీకుబాతు అంటే అర్థము ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ కొంగ. రిఫరెన్స్ ద్వితీయోపదేశకాండము పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ఇరవై వచనము వరకు.
Very good. Eighth question sister Draksha is winner. Ninth question, Bible గ్రంథంలో ఊదా రంగు అంటే అర్థము ఏమిటి? బైబిల్ గ్రంథంలో ఊదా రంగు అంటే అర్థము ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఎరుపు మరియు నీలం కలిసిన రంగు. రిఫరెన్స్ ప్రకటన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్నాలుగో వచనం వరకు.
Very good. Ninth question brother Ram Charan is winner. Tenth question, Bible గ్రంథంలో ఒక కాసు అంటే అర్థము ఏమిటి? బైబిల్ గ్రంథంలో ఒక కాసు అంటే అర్థము ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మూడు పైసలు. రిఫరెన్స్ మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
Better luck next time sister, next time brother. Answer మూడు పైసలు. రిఫరెన్స్ మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. క్వశ్చన్ నెంబర్ లెవెన్, బైబిల్ గ్రంథంలో ఒక మీనా అంటే ఎంత? బైబిల్ గ్రంథంలో ఒక మీనా అంటే ఎంత? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ పెద్ద తులం ప్రకారం వంద రూపాయలు, చిన్న తులం ప్రకారం యాభై రూపాయలు. రిఫరెన్స్ లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము.
Very good. Eleventh question sister Draksha is winner. Twelfth question, Bible గ్రంథంలో కోసెడు దూరము అంటే ఎంత? బైబిల్ గ్రంథంలో కోసెడు దూరము అంటే ఎంత? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ మూడు వేల మూడు వందల అడుగులు. రిఫరెన్స్ యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
Very good. Twelfth question sister Mahi is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.
దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ముఖ్యమైన విషయాలు రిఫరెన్స్లతో సహా ఉన్నాయి, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
తెలియని వారికి షేర్ చేయండి.
లైక్ చేయండి.
కామెంట్ చేయండి.